శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి పన్నెండవ తారీఖు నుంచి పద్దెనిమిదవ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, మరి వృషభ రాశి వారికి రాశ్యాధిపతి శుక్రుడు దశమ స్థానంలో యోగకారకుడైనటువంటి శనిగ్రహంతో కలిసి ఒక అద్భుతమైనటువంటి ఉపాధి అవకాశాలు లాంటివి ఏర్పడే అవకాశం ఉంది. ఈ సమయంలో జాతకుడు ఏదైనా కొత్త ఉద్యోగంలో ప్రవేశించాలన్నా, కొత్తగా వ్యాపారం ప్రారంభించాలన్నా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్న వారికి, కన్స్ట్రక్షన్ రంగంలో ఉన్నవారికి, అలాగే రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకు చాలా వరకు ఉపాధి అవకాశాలు లభిస్తాయి. వారు ఏదన్నా కొత్త వ్యాపారం ప్రారంభించాలన్నా చాలా వరకు అనుకూలత ఉంది. ఒకవేళ ఈ రాశిలో ఉన్నటువంటి మగవారు కూడా భార్య పేరుతో కానీ, మీ యొక్క కుమార్తె పేరుతో కానీ ఏదైనా వ్యవహారం చేయడం వల్ల కానీ, ఏదైనా వ్యాపారం ప్రారంభించడం వల్ల మీకు చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు చాలా బలంగా ఉండడం జరుగుతుంది. అలాగే వ్యయస్థానంలో గురుగ్రహ వక్రగమనం చాలా వరకు మీరు మంచి కార్యక్రమాల కొరకు ఎక్కువ ధనాన్ని ఇన్వెస్ట్ చేయవలసి ఉంటుంది. అది విద్యార్థులు పిల్లల యొక్క చదువు కొరకు, పుణ్య కార్యక్రమాల కొరకు ఎక్కువగా ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. అలాగే ముఖ్యంగా మీరు ఈ వారంలో దాన ధర్మాల కోసం కానీ, ఎవరికన్నా బీదవారికి సహాయం చేయడంలోనూ చాలా వరకు ధనాన్ని వెచ్చించడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు పది మందికి చెప్పుకునే ఇష్టం లేకుండా గుప్త దానాలు కూడా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళ చదువుకి తగిన సహాయం మీ వల్ల పొందడం జరుగుతూ ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా ఈ వృషభ రాశి వారికి వ్యయస్థానంలో గురువు వ్యక్తిగతంగా జాతకుడు కూడా ఏదైనా పరిశోధనా రంగంలో ఉన్నా, అలాగే ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేస్తున్న వారి యొక్క ప్రయత్నాలు చాలా వరకు నెరవేరే అవకాశం ఉంది. అయితే వక్ర గమనంలో ఉన్నటువంటి గురువు చివరి నిమిషంలో చివరి నిమిషం దాకా కూడా ప్రతి విషయం సస్పెండ్గానే ఉంటుంది. విదేశీ వెళ్ళే ప్రయత్నం చివరి దాకా వెళ్తాడా వెళ్ళడా అన్న సందిగ్ధం ఉంటుంది. చివరి నిమిషంలో ఆ ప్రయత్నం అన్నది నెరవేరడం జరుగుతూ ఉంటుంది. కామన్గా వృషభ రాశి వారు ఏ ప్రయత్నం చేసినా అది చాలా వరకు ఆలస్యం అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేస్తే తప్ప అది ముందుకు వెళ్ళడం జరగదు. కాబట్టి సమయానుకూలంగా తగిన నిర్ణయం తీసుకుంటే తప్ప మీ యొక్క మీతో జీవితం ప్రారంభించిన వాళ్ళు అవ్వచ్చు, మీ క్లాస్మేట్స్ అవ్వచ్చు, వారు ముందు వెళ్ళి అక్కడ స్థిరపడడం జరుగుతుంటుంది.
తర్వాత మీరు నెమ్మదిగా వాళ్ళతో జాయిన్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా స్లో అండ్ స్టడీగా నెమ్మదిగా రేస్లో విన్ అయ్యే జాతకం వృషభ రాశి వారిది. నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వలన జీవితం స్థిరపడడం ఆలస్యమైనప్పుడు కూడా పెర్ఫెక్ట్గా స్థిరపడడం జరుగుతుంది. సో ఇక మనకి అష్టమ స్థానంలో ఇంచుమించుగా మనకి ఈ వారం పద్నాలుగో తారీఖు వరకు కూడా అష్టమ స్థానంలో రవి బుధుల సంచారం, ఒక విధంగా బుధుడు యొక్క అష్టమ స్థితి రవితో కలిసి ఉండడం వలన ఇది ఒక విధమైన ఆకస్మిక ధనయోగాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటు ప్రభుత్వ పథకాల వల్ల అవ్వచ్చు, ప్రభుత్వ సహకారం వల్ల అవ్వచ్చు, లేదన్నా ఏదన్నా మీకు ఈ స్కాలర్షిప్ వల్ల కానీ, లేదంటే ఏదన్నా బ్యాంకు రుణం ద్వారా కానీ, లేదా ఇన్సూరెన్స్ ద్వారా కానీ సమయానుకూలంగా మీకు ఆర్థిక సహకారం ఉండే అవకాశం ఉంది. బట్ పద్నాలుగో తారీఖు ఈ మకర సంక్రమణం తర్వాత రవి భాగ్యస్థానంలోకి రావడం వల్ల మీ కుటుంబంలో ఒకరికి ఒక ఉన్నత హోదా స్థితి కలిగే అవకాశం ఉంది. అది మీ సంతానానికి కానీ, మీ తండ్రి గారికి కానీ చెప్పుకోదగ్గ పదవి కానీ, ఏదైనా ఒక గొప్ప గుర్తింపు కానీ, గౌరవం కానీ లభించే అవకాశం ఉంది. దానివల్ల వ్యక్తిగతంగా మీ కుటుంబ గౌరవం కూడా పెరిగే అవకాశం ఉంది. అలాగే లాభస్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వల్ల విదేశంలో ఉన్నటువంటి మిత్రుల్ని వాళ్ళు మిమ్మల్ని కలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. వారి ద్వారా మంచి సమాచారం తెలుసుకుంటారు. మీ యొక్క ఆర్థిక అవసరాలకు తగు విధమైనటువంటి ధనాన్ని విదేశంలో ఉన్నటువంటి మిత్రులు కానీ, అలాగే ఇతర కమ్యూనిటీకి చెందిన మిత్రులు కానీ చాలా వరకు సహకరించే అవకాశం ఉంది. ఏదైనా స్పెక్యులేషను, షేర్ మార్కెట్టు, జోదం, పందెం మొదలగు వాటిని మాత్రం ఈ వారం అంతా దూరంగానే ఉంటే మంచిది. బట్ ధనం వచ్చినప్పుడు కూడా అక్కర్లేని ఖర్చుల వల్ల, చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల, సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల ధనం నష్టపోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆర్థిక విషయాల్లో మాత్రం ఎటువంటి ప్రయోగాలు చేయకుండా జాగ్రత్త వహించడం మంచిది. సాధారణంగా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వాలంటే సూర్యగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. జాతకంలో సూర్యభగవానుడు ఎంత బలంగా ఉన్నా మన దైనందిన జీవితంలో గోచారంలో సంచరిస్తున్నటువంటి రవి యొక్క సంచారాన్ని బట్టి కూడా జాతకుడి యొక్క ఫలితాలు ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి ఒక సంక్రమణంగా మనం పెద్దలు నిర్ణయించారు. ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి మకర సంక్రమణం ఇది విశేషంగా అన్ని ప్రాంతాల వారు దీన్ని ఒక పండగలాగా, అంటే మకర సంక్రమణం నుంచి ఈ భోగి పండగ కనుమ ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంటుంది. మరి ఈ సమయంలో ఏ పని చేపట్టినా అది మంచిగా జరిగి దేవతల యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ మకర సంక్రాంతి రోజు అంటే మనకి జనవరి పద్నాలుగో తారీఖు రోజు మరి విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక దేవాలయాన్ని సందర్శించి ఆ రోజు సూర్య నమస్కారం చేసుకోవడం కానీ, సూర్యుని విశేషంగా ప్రార్థించి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల దగ్గరలో ఏదైనా సూర్య దేవాలయం ఉన్నా లేదంటే రామాలయం ఉన్నా కనీసం వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్నా వెళ్ళి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల చాలా వరకు మనకి ఈ సూర్యుని యొక్క అనుగ్రహం ఉత్తరాయణ పుణ్యకాలం అంతా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇదే వారంలో వచ్చే కనుమ పండుగ రోజు మరి ఏదైనా మీరు గోశాలను దర్శించి అక్కడ ఉన్నటువంటి గోవుల్ని సేవ చేయడం కానీ, ఆ గోశాల నిర్వహణకి మీరు ఏదైనా కొంతవరకు ద్రవ్యాన్ని సమర్పించడం వల్ల కానీ, ఆ పశువులకి ఏదైనా ద్రవ్యాన్ని, ఆహార పదార్థాలని, స్వీట్స్, బెల్లం వగైరా వగైరా ఇవ్వడం వల్ల అటు అటు ఒక విధంగా లక్ష్మీ అనుగ్రహానికి పొందే అవకాశం ఉంది. ఇది సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ కనుమ పండుగ రోజు రైతులు చేస్తూ ఉంటారు. ఏదైనా మరి ఈ పండగలో అటు అందరినీ సంతృప్తిపరచడం వల్ల అటు పితృదేవతలు కూడా సంతోషించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు తోచిన విధంగా ఏదో ఒక పుణ్య కార్యక్రమం, దైవ కార్యక్రమం చేపట్టడం, ఎక్కువగా సూర్యభగవాన్ని పూజించడం, మీ తండ్రి సమానమైన వ్యక్తులు, తాతగారు, తండ్రి గారు, పెద్దనాన్నకి ఎవరన్నా వారికి అంటే మీకు కలిగినంత విధంగా ఏదో ఒక ధనాన్నో వస్త్రాన్నో సమర్పించడం వల్ల చాలా మంచి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా బాగా ఎవరైతే ఆర్థిక పరంగా పరమ ఇబ్బందుల్లో ఉంటారో, అసలు ఏ పని కూడా చేయలేము, అసలు దేనికి కూడా తినడానికి కూడా తిండి లేదన్న పరిస్థితిలో ఎవరైతే, అంటే సాధారణంగా ఎవరు ఉండరు, ఉన్నవాళ్ళ పరిస్థితి ఏంటంటే మీకు సాధ్యమైనంత వరకు మీ తండ్రి సమానమైనటువంటి వ్యక్తులకి ఒక మంచి చెప్పుల జత కొనివ్వండి వాళ్ళకి. అవి వాళ్ళు వాడే విధంగా మీరు చూడండి. ఈ విధంగా ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎంత దరిద్రంలో ఉన్నా దాని నుంచి బయటపడే విధంగా నేను చాలామందిని అనుభవపూర్వకంగా చూడడం జరిగింది. అంటే మీ తండ్రి గారు ఎంత గొప్పవారైనా మీరు ఏ స్థాయిలో ఉన్నా వారికి మీరు ఒక మంచి ఖరీదైనవో మామూలువో చెప్పుల జత స్వయంగా వారికి ఇవ్వడం వల్ల, అవి వారు వాడటం వల్ల మీరు ఆ చెప్పులు అరిగిపోయేంత లోపల మీ యొక్క సర్వ దరిద్రాలు తీరిపోయే అవకాశం ఉంది. స్వస్తి.